సనత్ నగర్ డివిజన్ జక్ కాలనీలో బతుకమ్మ ఉత్సవ సంబరాలు అంబరాన్ని మిన్నంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క కొత్తదనంతో మహిళలు రోజు రోజుకి అధిక సంఖ్యలో పాల్గొని బతుకమ్మ ఉత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఫెడరేషన్ అధ్యక్షులు డాక్టర్ మల్లు ప్రసాద్ ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ప్రభా అనంతరెడ్డి, కార్యదర్శి ఎస్ అన్నపూర్ణ పర్యవేక్షణలో ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మహిళలందరినీ ఒక తాటిపై తీసుకువచ్చి మహిళలందరికీ మంచి ఉత్సాహం ఇస్తున్నారు. నాలుగవ రోజు వాసవి ఇంద్రప్రస్థ అపార్ట్మెంట్ ప్రాంగణంలో బతుకమ్మ ఉత్సవ ఘనంగా నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసులు వాణి, మాధవి, మమతలు మరియు ఇతరులు కలిసి బతుకమ్మను అందంగా ముస్తాబు చేసి ఒక విఐపి బతుకమ్మగా పేర్చి బతుకమ్మ పాటలతో ఆడిపాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోటా నీలిమ విచేసి బతుకమ్మ ఉత్సవాలలో పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథికి బతుకమ్మ ఉత్సవ కమిటీ సభ్యులు ఆమెకు శాలువాలతో ఘనంగా సన్మానించి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి అన్నపూర్ణ మాట్లాడుతూ ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ కోటా నీలిమకి బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే వాసవి ఇంద్రప్రస్థ అపార్ట్మెంట్ వాసులు వందలాది మంది మహిళలను బతుకమ్మ ఉత్సవాలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో federation general secretary Rajasekhar Chandu, coordinators Purvani Mallareddy, Soma Venkat, Renumana Basha, ఉత్సవ కమిటీ సభ్యులు లంకా హైమావతి, కెవి రమణమ్మ, పూర్వాని భాగ్యలత, కృష్ణకుమారి, అమరావతి వాణి కాలనీ ప్రతినిధులు అనంతరెడ్డి, బిల్డర్ రాజా, లక్ష్మణ్, రాజ్ కుమార్ రెడ్డి, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
మా గౌరమ్మను ధాన్యాలు ఎని దండం పెట్టాలే, మా గౌరమ్మను బాధలు బాపని పూజలు చెయ్యాలే, మా గౌరమ్మను
బట్టను సుట్టి తల్లిని నెత్తికి ఎత్తి ఊరు వాడ ఊరేగియాలే.
చేతులెత్తి శనార్దనాలే, మా బతుకమ్మను భాగ్యాలు ఎని మొక్కులు మొక్కాలే, మా బతుకమ్మను.
నగదారిలో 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 దూరమంత బాసే ఆడబిడ్డలింట నిలిసే, నట్టింట్ల పొద్దు పడితే నగదారిలో, కన్న బిడ్డలచ్చే ముచ్చట్లు ఎన్నో తెచ్చే, కన్నోళ్లకు ప్రాణమొచ్చే నగదారిలో. మూసింది చూడు నూను వీసిన.
ఆడబిడ్డేమో పుట్టిల్లు చేరేడియాల, కన్నోళ్ళు కన్నీరై పొంగే ఉయ్యాల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దరువెయ్యరే, ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దరువెయ్యరే, ఓ నిర్మల. చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే, ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే, ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే, ఓ నిర్మల. గంగ మురిసేనే గంగ.
Okay madam.
ఈ రోజు నాలుగో రోజు వాసవి విఐపి ఇంద్రప్రస్థ దగ్గర జెట్ కాలనీలో అత్యంత వైభవంగా కన్నుల పండగ నాలుగో రోజు బతుకమ్మ వేడుకలను విఐపి ఇంద్రప్రస్థ మహిళలందరూ ముందుకు వచ్చి ఎంత పెద్ద బతుకమ్మ పేర్చారు చూడండి. అసలు లాస్ట్ రోజు బతుకమ్మ ప్రైజు ఫస్ట్ ప్రైజ్ వీళ్ళకే వస్తుందేమో అన్న ఇదితో ఎంత చక్కగా అందరికి ఇన్స్పిరేషన్ గా, అంటే కాలనీలో ఇంత పెద్ద బతుకమ్మ పేరుస్తున్నారు, మనం కూడా పేర్చాలని అందరికి ఇన్స్పిరేషన్ గా వీళ్ళు పేర్చారు. చక్కగా చూడండి, విఐపి అనే పేరుతో కూడా వేశారు, పూలతో చక్కగా పేర్చారు. మరి గుమ్మడి గౌరమ్మ, అన్ని రకాల తంగేడు పువ్వు, గుమ్మడి పువ్వులు, గునుగు పువ్వు, అన్ని పూలతో చక్కగా అన్ని పూలతో ప్రకృతిలో లభించే అన్ని పూలతో చక్కగా బతుకమ్మను తీర్చిదిద్దారు. వాళ్ళందరి మహిళలకు పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే బతుకమ్మ కమిటీలో మనం పెట్టుకున్న వైస్ ప్రెసిడెంట్ గా మన వాణి గారిని, మమత గారిని, మాధవి గారిని, మరి శిరీషను ఎవరమ్మా శిరీష, కీర్తి, అందరినీ, సుమలత, వీళ్ళందరినీ వైస్ ప్రెసిడెంట్స్ గా పెట్టుకున్నాము.
శిరీష, కీర్తి, సుమలత.
మరి పెట్టుకున్నందుకు వీళ్ళందరూ ముందుకు వచ్చేసి ఇంత చక్కగా ఇంత అందమైన బతుకమ్మను పేర్చి మరి ఈ రోజు ఎంతో మంది మహిళలు, వందలాది మహిళలు మరి ముందుకు వచ్చేసి ఈ బతుకమ్మ వేడుకలో పాల్పంచుకున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ప్రసాద్ గారు, సెక్రటరీ చందు గారు, కోఆర్డినేటరు మరి సోమ వెంకట గారు, మరి అందరు కూడా ముందుకు వచ్చేసి ఈ బతుకమ్మ వేడుకలు సక్సెస్ కావడానికి వాళ్ళందరూ కూడా చక్కటి ఏర్పాటు చేస్తున్నటువంటి మల్లారెడ్డి గారు, భాషా గారు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రోజు వాసవి ఇంద్రప్రస్థ తరపున మరి మాధవి గారు, మమత గారు, శిరీష గారు, మరి కీర్తి గారు, సుమ సుమ గారు, అరుణ గారు ఇంత చక్కటి పెద్ద బతుకమ్మ పేరవడానికి ముందుకొచ్చిన అందరికీ పేరు పేరున వాసవి వాసవి ఇంద్రప్రస్థ తరపున అందరికీ పేరు పేరున హృదయపూర్వక.
ముందుగా మీ అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మాధవి.
నా పేరు మాధవి. వాసవి ఇంద్రప్రస్థ తరపున మీ అందరికీ ఆ, దసరా శుభాకాంక్షలు మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ బతుకమ్మ పండుగ ఇంత గొప్పగా జరగడానికి ఒక అందుకు కారణం బతుకమ్మ ఫెడరే కమిటీ. ఈ విధంగా సక్సెస్ఫుల్ గా ప్రతి ఇయర్ జరగాలని కోరుకుంటూ, ఇది ప్రకృతికి సంబంధించిన పండుగ కాబట్టి ఇంకా ఆనందంగా ప్రతి గడప నుంచి కూడా ప్రతి మహిళ వచ్చి ఈ బతుకమ్మ పండుగని సెలబ్రేషన్ చేసుకుంటుంది.
నా పేరు మమత అండి. నేను వాసవి ఇంద్రప్రస్థ నుంచి మాట్లాడుతున్నా. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thank you. ఎందుకంటే చాలా చక్కగా బతుకమ్మ ఆడుకున్నాము. ఈరోజు వర్షం కూడా సహకరించింది. మేము చాలా ఆనందంగా చాలా సంబరాల్లాగా మేము బతుకమ్మ పండుగని ఈరోజు జరుపుకున్నాం నాలుగో రోజు. Thank you అండి. అవకాశం ఇచ్చిన నాకు అవకాశం ఇచ్చిన కమి బతుకమ్మ కమిటీ మెంబర్స్, ప్రెసిడెంట్ ప్రభా గారు, ఆ, అన్నపూర్ణ మేడంకి ఇద్దరికి చాలా thank you.
అందరికీ ఫస్ట్ బతుకమ్మ శుభాకాంక్షలు అండి. వాసవి ఇంద్రప్రస్థ అంటేనే చాలా హైలైట్. బతుకమ్మలు కానీ లేకపోతే ఫుడ్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా బాగా జరిగింది. మేమందరము కలిసికట్టుగా మా వాసవి ఇంద్రప్రస్థ అపార్ట్మెంట్లో అందరము చాలా చక్కగా ఈ ప్రోగ్రాన్ని చేశాము. అందరూ కలిసి చేసిన వాళ్ళందరికీ, ఇంద్రప్రస్థ ఉన్న మహిళలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పైగా మళ్ళీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.